టీపీసీసీ కార్యవర్గ కూర్పుకు కసరత్తు పూర్తయింది. హైకమాండ్కు లిస్టు పంపింది రాష్ట్ర నాయకత్వం. రెండు రోజుల్లో అధికారికంగా ప్రకటించనున్నారు టీపీసీసీ చీఫ్. అన్ని వర్గాలకు ప్రాధాన్యత ఉంటుందని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులకు తీవ్ర పోటీ నెలకొంది. ఎస్టీకి బలరాం నాయక్, బెల్లయ్య నాయక్, ఎస్సీకి అడ్లూరి లక్ష్మణ్, మల్లు రవి, సంపత్ కుమార్, మైనారిటీకి ఫిరోజ్ ఖాన్, అజ్మతుల్లా హుస్సేన్ పోటీగా ఉన్నారు. వక్ఫ్ బోర్డు చైర్మన్ అజ్మతుల్లా హుస్సేన్ కొనసాగుతున్నందున ఫిరోజ్ ఖాన్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. ఓసీలో చామల కిరణ్ కుమార్ రెడ్డి, వంశీచంద్ రెడ్డిల పేర్లను పరిశీలించారు. ట్రెజరర్గా రోహన్ రెడ్డి నియమించే అవకాశం ఉంది. ప్రచార కమిటీ చైర్మన్గా జగ్గారెడ్డి, ప్రచార కమిటీ కో చైర్మన్గా సునీతారావు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలిగా సరితా తిరుపతయ్య పేర్లను పరిశీలించినట్లు తెలుస్తోంది. టీపీసీసీ కార్యవర్గ కూర్పుకు కసరత్తు పూర్తయింది. హైకమాండ్కు లిస్టు పంపింది రాష్ట్ర నాయకత్వం. రెండు రోజుల్లో అధికారికంగా ప్రకటించనున్నారు టీపీసీసీ చీఫ్. అన్ని వర్గాలకు ప్రాధాన్యత ఉంటుందని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులకు తీవ్రంగా పోటీ నెలకొంది. ఎస్టీకి బలరాం నాయక్, బెల్లయ్య నాయక్, ఎస్సీకి అడ్లూరి లక్ష్మణ్, మల్లు రవి, సంపత్ కుమార్, మైనారిటీకి ఫిరోజ్ ఖాన్, అజ్మతుల్లా హుస్సేన్గా పోటీగా ఉన్నారు. వక్ఫ్ బోర్డు చైర్మన్ అజ్మతుల్లా హుస్సేన్ కొనసాగుతున్నందున ఫిరోజ్ ఖాన్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. ఓసీలో చామల కిరణ్ కుమార్ రెడ్డి, వంశీచంద్ రెడ్డిల పేర్లను పరిశీలించారు. ట్రెజరర్గా రోహిన్ రెడ్డిని నియమించే అవకాశం ఉంది. ప్రచార కమిటీ చైర్మన్గా జగ్గారెడ్డి, ప్రచార కమిటీ కో చైర్మన్గా సునీతారావు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలిగా సరితా తిరుపతయ్య పేర్లను పరిశీలించినట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు.
Right Shobha, Telangana Congress party నూతన కార్యవర్గాన్ని నియమించేందుకు తీవ్రంగా కసరత్తు చేసింది. అయితే ఇటీవల రాష్ట్ర నాయకత్వం cm revanth రెడ్డితో పాటు భట్టి విక్రమార్క, ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, వారితో పాటుగానే పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీ వెళ్లారు. అయితే నూతన కార్యవర్గ కూర్పుకు సంబంధించి పలు దఫాలుగా కసరత్తు చేసిన అనంతరం telangana రాష్ట్ర నాయకత్వం ఏఐసిసికి ఒక జాబితాను పంపింది. అందులో వివిధ సామాజిక వర్గాల అన్నిటికీ సముచిత స్థానం దక్కే విధంగా కూడా ఈ యొక్క మహేష్ కుమార్ గౌడ్ కార్య కార్యవర్గం ఉండనున్నట్లయితే తెలుస్తా ఉంది. అయితే ఐదు నెలలు అవుతుంది మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ చీఫ్ అయి. సెప్టెంబర్ ఐదవ తేదీని ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా నూతన కార్యవర్గ కూర్పు జరగలేదు. ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఈ యొక్క కార్యవర్గ కూర్పును భర్తీ చేసిన అనంతరం ఈ యొక్క కార్యవర్గ సభ్యులను కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో వారికి బాధ్యతలు అప్పగించేటటువంటి అవకాశం ఉంది. అయితే ప్రధానంగా వర్కింగ్ ప్రెసిడెంట్ల నియామకానికి సంబంధించి తీవ్ర పోటీ నెలకొంది. అయితే వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ వారితో పాటుగానే మైనార్టీ, ఓసీ స్థానాలకు గతంలో అవకాశం ఉండింది. అయితే ఈసారి నలుగురితోనే ఈ యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్లు ఉండేటటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా ఎస్టీ సామాజిక వర్గం నుంచి బలరాం నాయక్, బెల్లయ్య బెల్లయ్య నాయక్ పేర్లు వినిపిస్తా ఉన్నాయి. వారితో పాటుగానే ఓసీ సామాజిక వర్గానికి సంబంధించి భువనగిరి ఎమ్మెల్యే చామల కిరణ్ కుమార్ రెడ్డి, వారితో పాటుగానే వంశీచంద్ రెడ్డి పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఎస్సీ సామాజిక వర్గం నుంచి అడ్లూరి లక్ష్మణ్, మల్లు రవి, సంపత్ కుమార్ల పేర్లు పరిశీలిస్తున్నట్లయితే తెలుస్తా ఉంది. మరోవైపు ప్రధానమైనటువంటి మైనార్టీ సామాజిక వర్గం నుంచి ఫిరోజ్ ఖాన్, వారితో పాటుగానే అజ్మతుల్లా హుస్సేన్ పేర్లను వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అజ్మతుల్లా హుస్సేన్ ఇప్పటికే వక్ఫ్ బోర్డు చైర్మన్ గా ఉన్న నేపథ్యంలో ఆయనకు ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టు దక్కుతుందా లేదా అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు టీపీసీసీ కార్యవర్గంలో కీలకమైనటువంటి మరో కీలక పోస్టు ప్రచార కమిటీ చైర్మన్ పదవి. అయితే ఆ ఈ పదవిని కూడా జగ్గారెడ్డికి ఇచ్చేటటువంటి యోచనలో ఉన్నట్లు తెలుస్తా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు మంచి గుర్తింపు ఉంది. congress పార్టీ శ్రేణుల్లో కూడా ఆయన ప్రభావితం చేయగలిగేటటువంటి నేత కాబట్టి ఆయనకు ఈ యొక్క ప్రచార కమిటీ చైర్మన్ పదవి కట్టబెట్టే యోచనలో ఉన్నట్లు తెలుస్తా ఉంది. మరోవైపు ప్రచార కమిటీ కో చైర్మన్ పదవి కూడా congress పార్టీలో అత్యంత కీలకంగా భావిస్తారు. అయితే ఇప్పటికే ఆ ఆ కో చైర్మన్ పదవికి సంబంధించి బీసీ నేతను, అంటే ప్రచార కమిటీ చైర్మన్ గా ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి జగ్గారెడ్డిని నియమిస్తే గనక కో చైర్మన్ గా మాత్రం బీసీని నియమించాలనేటటువంటి యోచనలో టీపీసీసీ ఉన్నట్లు తెలుస్తా ఉంది. అందుకు సంబంధించి ప్రస్తుతం మహిళా congress అధ్యక్షురాలిగా పనిచేస్తున్నటువంటి సునీతారావును కో చైర్మన్ గా నియమించేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తా ఉన్నాయి. మరోవైపు రాష్ట్రంలో మొన్నటి జరిగినటువంటి ఎన్నికల వరకు కూడా కీలకంగా పనిచేసినటువంటి మహిళా congress విభాగం అధ్యక్షురాలుగా సరితా తిరుపతయ్య గద్వాల జెడ్పీ గద్వాల నుంచి ఎమ్మెల్యేగా congress పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినప్పటికీ ఆమె స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయారు. అయితే ఆమెకు ఈ యొక్క మహిళా congress పదవి దక్కుతుంది అనేటటువంటి, మహిళా congress అధ్యక్షురాలు పదవి దక్కుతుంది అనేటటువంటి చర్చ నడుస్తా ఉంది. అయితే ఇటీవల ఆమె ఆమెకు బండ్లా కృష్ణమోహన్ రెడ్డి పార్టీలో చేరిన సందర్భంలో ఆమెకు కీలకమైనటువంటి హామీ దక్కింది cm revanth reddy నుంచి అనేటటువంటి చర్చ కూడా నడుస్తున్న నేపథ్యంలో కూడా ఆమెకు మహిళా congress అధ్యక్షురాలు పదవి ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. ప్రధానంగా రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించే విధంగా దిశగా కూడా వీరికి అంటే వీలైనంత త్వరగా ఈ యొక్క నూతన కార్యవర్గ కూర్పును భర్తీ చేసేటటువంటి యోచనలో ఉంది. ఇప్పటికే అధిష్టానానికి ఒక లిస్టును పంపినటువంటి టీపీసీసీ టీపీసీసీ అయితే ఇవాళ లేదా రేపు ఈ యొక్క నూతన కార్యవర్గ కూర్పు ఏఐసిసి ప్రకటించేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే నూతన కార్యవర్గ కూర్పులో స్పష్టంగా అన్ని వర్గాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ వారితో పాటుగానే మైనార్టీ, ఓసీ సామాజిక వర్గాలకు కూడా అన్ని వర్గాలకు సముచిత స్థానం దక్కుతుంది అనేటటువంటిది కూడా ఇప్పటికే టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేసిన నేపథ్యంలో, అయితే ఆశావాహులు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఎవరెవరికి పదవులు దక్కుతాయి అనేటటువంటి టెన్షన్ అయితే congress పార్టీ శ్రేణుల్లో కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క నూతన కార్యవర్గ కూర్పు రానున్న ఐదేళ్ల పాటు కీలకంగా పనిచేసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. Shobha.
Right, thank you Raju.